హాయ్ అండి అందరికీ. మనం ఒక ఇల్లు కట్టుకోవాలంటే ప్రజెంట్ ఎన్నో లక్షలు పెడితే కానీ ఇల్లు పూర్తి కానీ పరిస్థితి అండి. ఇది చూసినట్టయితే మనం ఎన్నుకున్న హౌస్ వచ్చేసి ఒక సిక్స్టీ లాక్స్ అరవై లక్షల ఆ, విలువ గల ప్రాపర్టీ అండి ఇది. ఈ ఓనర్ గారు ఆ, ఏం చెప్తున్నాడంటే జస్ట్ మీకు ఒక కుక్కర్ కొనే ప్రైజుల్లోనే ఈ ప్రాపర్టీ మీ సొంతం అయ్యే అవకాశం ఆ, కల్పిస్తున్నాడండి. ఆ, ఇది ఎట్లా ఆ, అనేది పూర్తి వివరాలు దీనికి సంబంధించిన ఓనర్ గారే ఉన్నారండి. అతన్ని అడిగి తెలుసుకుందాం. అన్న హాయ్.
హాయ్.
అన్న పేరు, మీ పేరు?
అరుణ్.
అన్న అన్న ఇది హౌస్ ఎంత, ఎన్ని లక్షల విలువ చేస్తుంది?
ఇది మార్కెట్లో అయితే ప్రజెంట్ ఒక అరవై లక్షల వరకు ఉంటుంది.
ఓకే, ఎట్లా దీన్ని ఆ, ఒక కుక్కర్ కొనే ప్రైస్ లోనే సేల్ చేస్తాం అన్నట్టు ఆ, వినబడుతుంది, ఎట్లా అన్నది?
ఉమ్. అవును, అదే లక్కీ సిస్టమ్ తోటి.
ఎంత ప్రైస్ అన్న ఒక లాటరీ?
మూడు వేలు.
ఒక ఒక లాటరీ మూడు వేలు వచ్చేసి ఎంతమంది తీయాలి?
మూడు వేలు. టూ థౌజండ్
టూ థౌజండ్ లాటరీలు తీయాలి.
తీయాలి, అవును.
ఓకే, ఆ, ఏ టైం అన్న, ఏమైనా టైం ఉందా దానికి, ఈ టైంలో తీస్తారని?
ఆ, ఉగాది రోజు.
ఉగాది రోజు.
ఆ, ఉగాది తెల్లారి ఇదే ప్ర- ఇదే ఏరియాలో ఇక్కడే అందరి ముందు ఆ, తీస్తాము.
ఓకే.
ఎవరికి వెళ్తే వాళ్ళకి జెన్యున్గా ఇచ్చేస్తాం. నేను అమ్మాలని ఎప్పటి నుంచో చూస్తున్నా, లాస్ట్ వన్ ఇయర్ నుంచి అమ్మాలని చూస్తున్నాను. కాకపోతే ఎవరు రావట్లేదు, వడ్డీలు పెరుగుతున్నాయి.
ఉమ్. ఉమ్, ఉమ్.
సో
ఈ ప్రాపర్టీ మీ పేరు మీద ఉందా?
ఆ, మాదే. మా ఆ,
ఓన్ ప్రాపర్టీ. ఎంత అన్న- ఎన్ని ఎన్ని గజాల్లో ఉంది?
రెండు వందల గజాలు.
రెండు వందల గజాల్లో ఉంది.
ఉమ్, అవును.
ఒరిజినల్ డాక్యుమెంట్స్ అన్ని మీ పేరు మీద ఉన్నాయి?
ఆ, అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్, బ్యాంక్ లోన్ కూడా అప్రూవ్ అయిపోయింది.
ఓకే, ఇప్పుడు ఆ, ఉగాది రోజు కంపల్సరీ తీస్తారన్న గ్యారంటీ ఏముంది అన్న?
ఉమ్. మనకున్న రెండు వేల టికెట్లే కాబట్టి ఆల్మోస్ట్ అన్ని కంప్లీట్ చేసేసి ఉగాది రోజు తీసేయడం. అది నాకు ఎయిటీన్ హండ్రెడ్ వెళ్ళిపోయినా కూడా తీసేస్తాను.
ఓకే.
ఉమ్. నేను ఇక్కడ లోకల్ వానే, ఇల్లు ఇక్కడ ఉంటుంది,
ఉమ్.
కంపల్సరీ తీసేయడం అది.
ఇట్లా టోకెన్ సిస్టమ్ అమ్మడానికి రీజన్ ఏందన్నా మరి?
రీజన్ అంటే నాది ఆ, మా- చాలా వన్ ఇయర్ బ్యాక్ నుంచి నేను ట్రై చేస్తున్నాను అమ్మాలని.
ఓకే.
ఎవరు వచ్చినా బిల్డర్స్ వచ్చినా మరి నలభై లక్షల తక్కువకే అడుగుతున్నారు, కానీ ఆ, ఇప్పుడు మార్కెట్ లేదు అని చెప్పేసి ఎవరు ఇది చేయట్లేదు.
ఉమ్.
నేను తీసుకున్న అప్పే యాభై లక్షల పైన ఉంది.
ఉమ్.
కంపెనీ స్టార్ట్ చేశాను కాబట్టి దాని ఆ, దానికోసం ఇట్లా పెట్టాను. ఇంకో రీజన్ ఏంటంటే నాది కాల్ ఫ్రాక్చర్ అయింది, అది ఇంకా సెట్ అవ్వలేదు.
ఓకే. ఉమ్.
సో డాక్టర్ గారు మళ్ళీ రీఆపరేషన్ చేయాలని అంటున్నాడు. రీఆపరేషన్ చేస్తే మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ మళ్ళీ బెడ్ రెస్ట్.
ఓకే.
తీసుకున్న వాటికి ఇంట్రెస్ట్ పడుతుంది. ఎవరైతే యాక్సెప్ట్ చేయరు కదా ఇంట్రెస్ట్ ఇవ్వకపోతే, ఎవరి డబ్బులు వాళ్ళకి కట్టాలి మనం తీసుకున్నాం కాబట్టి.
ఉమ్, ఉమ్. అవును.
సో దానికోసమనే తీసేసి ఆ, కడుతున్నాను అంతే. అది ఓపెన్ సీక్రెట్ అండి. ఇప్పుడు ఏదో అమ్ముకొని కడుతున్నాము అనేది కాదు, తీసుకొచ్చుకున్నా కాబట్టి ఇచ్చేయాలి వాళ్ళే వాళ్ళకి, అంతే.
ఉమ్. అంతే అంతే. ఉమ్.
అంత మించి వేరే ఏం లేదు. ఎవరైనా ఇప్పటికైనా కూడా ద- మాక్సిమం అమౌంట్ పెడితే తీసే తీసేసేవాడిని. కాకపోతే ఎవరు వన్ ఇయర్ నుంచి ఎవరు అట్లా రావట్లేదు.
అంటే ఓకే, ఇప్పుడు మ్యాక్సిమం ఒకవేళ ఎవరైనా ఆ, సొంతగా తీసుకుందాం అనుకుంటే ఎంతకి ఇస్తారు మరి?
నేను ఇప్పుడు యాభై లక్షలు, నలభై ఎనిమిది యాభై లక్షలకు నేను అయినా మంచిదైనా తీసేయడానికి కూడా రెడీగా ఉన్నాను.
ఉమ్, అట్లా కాకపోయేసరికి ఈ టోకెన్ సిస్టమ్కి వచ్చారు ఇక.
ఆ, అవును, లాస్ట్ ఫార్టీ సిక్స్ వరకు కూడా నేను ఆ, ప్రయత్నించాను.
ఓకే.
అయినా కూడా ఫార్టీ బిలోనే అడుగుతున్నారు.
ఉహుహుహు.
మరి ఆ, నా అవసరం అని చెప్పేసి ఆ రకంగా అడిగేసరికి ఈ రూట్లోకి రావాల్సి వచ్చింది.
ఓకే, ఇప్పుడు ఎంత టూ థౌజండ్ టోకెన్స్ ఇవి టోటల్
ఆ, రెండు వేల టోకెన్లు, ఒక టోకెన్కి three three thousand rupees, మొత్తం అరవై లక్షలు.
three thousand. ఓకే, ఆ, మామూలుగా టోకెన్స్ అనేది ఈ సరౌండింగ్ మండల్ స్థాయినైనా లేకుంటే జిల్లానా, ఎవరు ఎవరికి టోకెన్స్ ఇస్తారన్న మరి?
మాక్సిమం నేను మా వి- మా విలేజ్ ఇక్కడ గారపల్లి కాటారం దీంట్లో వా- వెళ్ళిపోవాలి. ఒక లాటరీ తీసినా కూడా ఇక్కడ వాళ్ళకే రావాలి, అంతే.
ఓకే, ఆహా. అంటే ఓన్లీ మండల్ కోటర్ వాళ్ళకే, మండల్ హెడ్ క్వార్టర్ వాళ్ళకే రావాలి అంతే.
ఆ, ఇక్కడ లోకల్ వాళ్ళకే రావాలని చూస్తున్నాను. ఇన్ కేస్ ఇక్కడ ఎవరు ఆ, తీసుకోలేని సిచ్యువేషన్లు ఉంటే ఇక్కడ నేను బయట ట్రై చేస్తాను, అంతే.
ఉహుహుహు.
అంతకుమించి ఏం లేదు.
ఒకవేళ ఇప్పుడు టోకెన్ తీసుకుందాం అనుకుంటారు, వీడియో చూసిన వాళ్ళు అనుకుంటారు టోకెన్ తీసుకుందాం మేము అనుకుంటారు.
ఉమ్, ఉమ్,
ఆ, వాళ్ళు ఎక్కడో అంటే సమ్ ప్లేస్లు ఉంటారు.
ఓకే
ఆ, మీకు కాంటాక్ట్ అయ్యి లేకపోతే మీకు సమ్ అమౌంట్ ఇట్లా టోకెన్కి అమౌంట్ మేము పంపిస్తామంటే ఎట్లా అన్న?
ఓకే యాక్సెప్ట్. అది కూడా ఎవరైనా పంపిస్తే వాళ్ళు వాళ్ళ పేరు మీద టోకెన్ రాస్తాము, వాళ్ళ వీడియో కాల్ చేసి వాళ్ళ పేరు మీద రాసి వాళ్ళకి అది వాట్సాప్ చేసేస్తాము. ఆ టోకెన్ మీద నెంబర్ ఎలాగో ఉంటుంది కదా,
ఓకే, మీ ఫోన్ ఫోన్పే నెంబర్ ఇస్తే దానిపైన.
అయిపోతుంది, దానికి ట్రాన్స్ఫర్ చేస్తే అయిపోతుంది.
ఓకే, ఆ, ఇంత మంచి హౌస్ మీ లక్, ఒకవేళ మీకు లక్ ఉన్నట్టయితే ఈ హౌస్ మీ సొంతం అవుతుంది. మీరు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఈ కింద నెంబర్కి అన్న అన్న నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి ఫుల్ డీటెయిల్స్ ఇంకా తీసుకోండి. మాక్సిమం ఈ భూపాలపల్లి డిస్టిక్, తెలంగాణ స్టేట్ భూపాలపల్లి డిస్టిక్ కాటారం మండల్లోని ఆ, కాటారం మండల్ చుట్టుపక్కల అయితేనే అన్న కొంచెం దగ్గర వాళ్ళు ఎవరైనా ఉంటే తీసుకుంటే బెటర్ అనే ఆ ఉద్దేశం మీద అన్న ఉన్నారు. ఎవరైనా ఉన్నా కానీ ఈ సరౌండింగ్లో ఉన్న వాళ్ళైతే అన్నకు కాంటాక్ట్ అవ్వండి. ఆ, మీ లక్ ఎంత ఉందో చూసుకోండి. <laughs> Okay, thank you.